Audio Jungle.
నాన్ లోకలు రసమయి గానికి నామం పెట్టాలే, దళిత వ్యతిరేకి రసమైని మన ఓటుతో కొట్టాలే. ఆత్మగౌరవం కోసం మనమంతొక్కటి కావాలే. ఆరెపల్లె మనమోహనన్నకు ఆరెపల్లె మనమోహనన్న నా అసెంబ్లీకి పంపాలే. నాన్ లోకలు రసమయి గానికి నామం పెట్టాలే, దళిత వ్యతిరేకి రసమైని మన ఓటుతో కొట్టాలే. నేరల్లా కటుకూరు గూడెములో జరిగినట్టి ఘోరాలను చూసి దళిత జాతి కన్నీరు పెట్టినది. రాష్ట్రం దేశము రగిలిపోయినది. రిజర్వేషను పేరు చెప్పుకొని గెలిచి బలిసినోడు ఇంటి దొంగ ఈ రసమైగాడు ఇజ్జతులేనోడు. నాన్ లోకలు రసమైగానికి నామం పెట్టాలే, దళిత వ్యతిరేకి రసమైని మన ఓటుతో కొట్టాలే. పూలే అంబేద్కర్ల విగ్రహం పెట్టుకొని సభ జరుపుతా ఉంటే దళిత దండలేసి ఆ మహానీయులకు దండం పెడుదువు రమ్మని అంటే అడ్డదారిలో హైదరాబాదుకు పారిపోయినావు. ముస్కేనిపేటలో దళిత జాతిని దగా చేసినావు. నాన్ లోకలు రసమైగానికి నామం పెట్టాలే, దళిత వ్యతిరేకి రసమైని మన ఓటుతో కొట్టాలే. ఓట్ల ముందు దండాలు పెట్టినవు, చెయ్యి జాపి బాసాలు చేసినవు. ఎల్ఎండిలో సాగునీటిని ఎడమ కాలుతో తన్ని తెస్తానని చాల్ తిమ్మపూరులో రైతులకిచ్చిన మాట తప్పినావు. గా పర్లపెల్లిలో లిక్కర్ ఫ్యాక్టరీకి నీళ్లు ఇచ్చినావు. నాన్ లోకలు రసమైగానికి నామం పెట్టాలే, దళిత వ్యతిరేకి రసమైని మన ఓటుతో కొట్టాలే. గోసి గొంగలి కజ్జలు తప్ప ఆస్తిపాస్తులే లేవ్వన్నావు. ఇసుక మాఫియా రియాల్టర్లకు పార్టీలోన ప్రాధాన్యతనిచ్చి దొడ్డి దారిలో చీకటి దందకు ప్లాను వేసినావు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని కోట్లు దోసినావు. నాన్ లోకలు రసమైగానికి నామం పెట్టాలే, దళిత వ్యతిరేకి రసమైని మన ఓటుతో కొట్టాలే. మూడెకురాల భూమి కోసమై బెజ్జంకి మండలము గూడెముల దళితులొక్కటై దండుగట్టిని అలుగునూరు ఆఫీసుకు వస్తే చాల్ సచ్చిన గాని భూములివ్వనని రెచ్చగొట్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.